Hey guys, welcome back to my channel all in one thanvi vlogs.
ఇది Saturday రోజు వ్లాగ్ అన్నమాట. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Saturday రోజు అయితే మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను నేను. ఇంకా రేపైతే మొహరం కదా, అందుకే ఇంకా మా ఇంటి ముందుకైతే పీరీలు వచ్చాయి. ఇంకా వాళ్ళ కాళ్ళకి వాటర్ పోసి ఇంకా దేవుడి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇంట్లో పూజ చేసిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నేను దివ్య మా పాపని తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ క్లైమేట్ కూల్గా ఉండే ఆ రోజు. ఇంకా మా పాపకి స్నానం చేపించలేదు, మార్నింగే చెప్పిస్తే జలుబు అవుతుంది కదా అని చెప్పి ఇంకా తననైతే ఇంటి దగ్గరే ఉంచేసాము, మా మమ్మీ చూసుకుంటుంది కదా అని చెప్పి. ఇంకా మేమైతే నడుచుకుంటూనే వెళ్ళిపోతున్నాము. ఇంతకీ ఏ టెంపుల్ అంటే Saturday కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలోనే షాప్ దగ్గర ఆగైతే కొబ్బరికాయలు తీసుకున్నాము. రెండు తీసుకొని బుట్టలో పెట్టుకొని అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఆ Manuguru లో మా ఇంటి దగ్గరే అన్నమాట Venkateshwaraswamy temple. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. చాలా టెంపుల్స్ ఉంటాయి మా ఇంటి దగ్గరే, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. రామాలయం ఉంటుంది, ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఓం శక్తి అమ్మవారి టెంపుల్, ఇంకా చాలా టెంపుల్స్ ఉంటాయి. ఇంకా మేమైతే Saturday కాబట్టి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది సింగరేణి స్టేడియంలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ కిందేమో ఫంక్షన్ హాల్ ఉంటుంది, మ్యారేజెస్, ఎంగేజ్మెంట్ అలాంటివి అయితే చేస్తూ ఉంటారు కింద. పైననేమో టెంపుల్ అన్నమాట. ఇక్కడ మేము వచ్చేసరికి అయితే ఎవరో ఫోటోషూట్ చేస్తూ ఉన్నారు. ఫోటోషూట్లు కూడా చేస్తారు, ఇక్కడ చేస్తారు, పార్క్లో కూడా చేస్తారు. బాగుంటుంది లొకేషన్ ఈ టెంపుల్ దగ్గర, అందుకే ఇంకా ఫోటోషూట్ చేస్తున్నట్టున్నారు. ఒక చిన్న పాపకి చేస్తున్నారు, అంటే బర్త్డేకో లేదా మెచ్యూర్ ఫంక్షన్కో దేనికో తెలియదు, కానీ ఫోటోషూట్ అయితే చేస్తున్నారు. మరి ఇంకా ఫస్ట్ అయితే హనుమాన్ దగ్గరికి వెళ్ళి అయితే మేము ప్రదక్షిణాలు చేసి తమలపాకులు, పూలు, పసుపు, కుంకుమ అక్కడ పెట్టేసి అయితే ఇంకా మొక్కుకొని అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి రాధాకృష్ణుడు వాటర్ ఫ్లోటింగ్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, మరి ఈ రోజు అయితే రావట్లేదు. చుట్టూ గార్డెన్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఈ టెంపుల్కి వచ్చినప్పుడు. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత విశ్వక్సేనుని స్వామి దగ్గరికి అయితే వచ్చి ఇక్కడ కూడా ఇంకా మొక్కుకొని ప్రదక్షిణలు చేసి పసుపు, కుంకుమ, పూలు అయితే అక్కడ పెట్టేసి మళ్ళీ ఇంకా వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఇంకా ఇక్కడ కూడా ప్రదక్షిణలు అయితే చేసేసి ధ్వజస్తంభం దగ్గర అయితే మొక్కుకొని ఇక్కడే టెంకాయ కొట్టేసుకొని రమ్మన్నారు పూజారి గారు. ఇంకా అందుకే ఇక్కడ టెంకాయ కొట్టేసి అయితే లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా లోపల అర్చన చేపించేసుకొని బయట ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కింద కూర్చొని కాసేపు ప్రసాదం అయితే తింటున్నాము. నేనైతే ఇంటి దగ్గరే రవ్వ కేసరి చేసుకొని తీసుకొచ్చాను. ఇంకా పూజారి గారికి ఇస్తే మీరే పెట్టండి అమ్మా అన్నారు, కానీ నేను పెట్టలేదు. ఇంకా ఇస్తే ఇంకా అందరికీ పెట్టేసింది అన్నమాట.
దివ్యకి
ఇంకా అక్కడ కూడా పూజారి గారు మాకు పులిహోర పెట్టారు ప్రసాదం. ఇంకా పులిహోర రవ్వ కేసరి అయితే తినేసి కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఇంకా ఆ లోపు అయితే మా తమ్ముడు కాల్ చేసి మా తన్వి ఏడుస్తుంది అని చెప్పారు. ఇంకా మా పాప ఏడుస్తుంది అని చెప్పి హడావుడిగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇగో ఇదిగోండి, ఇదే అన్నమాట ఫంక్షన్ హాల్, కింద ఉంటుంది. అబ్బాయి ఎంత పీస్ఫుల్గా ఉందో నిజంగా అసలు.
నేను కూడా
మ్యారేజ్ ముందు అనుకునేదాన్ని టెంపుల్కి వెళ్ళడం ఎందుకు, దేనికి, మనకి ఏం కావాలో దేవుడికి తెలుసు, అలాగే తలరాతను ముందే రాసుంటాడు కదా దేవుడు, మళ్ళీ మనం టెంపుల్కి వెళ్ళినంత మాత్రాన ఏమీ మారిపోదు కదా అనుకునేదాన్ని. ఇంతకుముందు ఒకసారి చెప్పాను నేను, మీకు గుర్తుందో లేదో మరి మళ్ళీ ఒకసారి చెప్తాను. ఏంటంటే గూగుల్లో ఒక కొటేషన్ చదివాను నేను ఒకరోజు. ఏంటంటే ఒక అమ్మాయి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ నా తలరాతను ముందే రాసుంటావు కదా, మళ్ళీ నేను నీ దగ్గరికి వచ్చి మొక్కుకోవడం దేనికి అని అంటాదంట.
అప్పుడు
దేవుడు ఏమంటాడంటే ఏమో ఒక పేజీలో నీ ఇష్టం అని రాసుంటాను కదా అని అంటాడంట.
నిజమే
నిజమే కదా, మనం టెంపుల్కి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకొని వేడుకుంటే ఆయన నీ ఇష్టం అన్నారనుకోండి, అప్పుడు ఎంత బాగుంటుందో కదా.
కొటేషన్ అయితే
చాలా బాగుంది కదా. నిజంగానే నీ ఇష్టం అని అంటే మరి మీరేం కోరుకుంటారు? నేనైతే ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికైనా ఏదో ఒక్కటే కోరుకుంటాను. మా వారు, మా పాప, నేను ఒక దగ్గర ఉంటే చాలు, ఇదే కోరుకుంటాను నేను ఎప్పటికైనా.
మా
అంటే మా పేరెంట్స్తో ఉంటే హ్యాపీగా లేనా అంటే ఉన్నాను, చాలా హ్యాపీగానే ఉన్నాను. కానీ మనసుకు నచ్చిన మనిషి పక్కన ఉంటే ఆ హ్యాపీనెస్ ఇంకా వేరే ఉంటుంది కదా. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది లేండి. ఇంకా ఇంతకంటే ఏం చెప్పలేను నేను. ఇంకా మరి మీరేం కోరుకుంటారు? దేవుడు మీ ఇష్టం అని అంటే చేయండి.
కామెంట్.
ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వీడియో అయితే ఇంతే అన్నమాట.
వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను. ఓకే మరి, బాయ్ బాయ్.